అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పెన్షన్దారులకి ఈ న్యూస్ చాలా ఇంపార్టెంట్ అయిన న్యూస్ అని చెప్పాలి. ముఖ్యంగా దివ్యాంగుల పెన్షన్ తీసుకుంటున్న వారికి, అంటే వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్న వారికి ఈ న్యూస్ చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని తెలుసుకోవాల్సి కూడా ఉంటుంది. ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే, గతంలో అంటే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్దెనిమిది సమయంలో సదరం సర్టిఫికేట్స్ తెచ్చుకున్న వారు ఇప్పుడు అలర్ట్ అవ్వాల్సిన సమయం వచ్చినది. ఎందుకంటే మీకు ఆ సమయంలో రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్దెనిమిదిలో తీసుకున్నటువంటి ఈ సదరం సర్టిఫికేట్స్ అనేది కొందరివి ఆన్లైన్లో అనేది అప్డేట్ అవ్వలేదంటే ఆన్లైన్లో కనిపించటం లేదు. ఎవరికైతే ఈ ఆ సమయంలో తీసుకున్నప్పుడు ఇప్పుడు చెక్ చేసేటప్పుడు ఆన్లైన్లో కనిపించకపోతే మీ పెన్షన్ అనేది రద్దు అవ్వడం గ్యారంటీ. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్దెనిమిది లోపు ఆ సమయంలో తీసుకున్న వారు ఖచ్చితంగా మీ ఆధార్ కార్డు తీసుకొని మీ యొక్క సచివాలయం లేదా మీ యొక్క మీ సేవ దగ్గరికి వెళ్ళి మీ సదరం సర్టిఫికేట్ అనేది ఆన్లైన్లో ఇప్పుడు ఉన్నదా లేదా అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది ప్రతి ఒక్కరూ. ముఖ్యంగా ఈ సదరం సర్టిఫికేట్స్ ద్వారా పెన్షన్ తీసుకుంటున్న వాటి, దివ్యాంగుల పెన్షన్ తీసుకుంటున్న వంటి వారు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మీ యొక్క సచివాలయాల దగ్గరికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకొని పోయి మీ ఆధార్ మీ సదరం ఆన్లైన్లో ఇప్పుడు ప్రజెంట్ అప్డేట్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మీ ఇది మీ యొక్క ఐడి అనేది ఖచ్చితంగా కనిపించినట్లయితే ఆన్లైన్లో సదరం సర్టిఫికేట్కి సంబంధించిన వాటి ఆన్లైన్లో మీ ఐడి కనిపించినట్లయితే ఖచ్చితంగా మీరు ఆన్లైన్లో జాగ్రత్తగా ఉంది, మీ ఆన్లైన్లో అనేది అర్థమవుతుంది. ఒకవేళ మీకు ఆన్లైన్లో మీ ఐడి అనేది కనిపించకపోతే ఖచ్చితంగా మీరు మరలా సదరం స్లాట్ బుక్ చేసుకొని మళ్ళీ యథావిధిగా ఫస్ట్ నుంచి మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీ పర్సెంటేజ్ అంతా మళ్ళీ కొత్త సదరం అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ముందుగానే జాగ్రత్త పడి, ఎందుకంటే రెండు వేల తొమ్మిది నుంచి పద్దెనిమిది లోపు ఆల్మోస్ట్ ఆఫ్లైన్ కూడా ఇవ్వడం జరిగింది సదరం సర్టిఫికేట్స్ ఆ రోజుల్లో. అందుకే ఇప్పుడు గవర్నమెంటు తొలగిస్తున్నటువంటి దివ్యాంగుల పెన్షన్ తొలగిస్తున్నటువంటి ఈ ఎంక్వైరీకి రాకమునుపే మీరు మీ మీ దగ్గరికి ఎంక్వైరీకి రాకమునుపే జాగ్రత్త పడి ఖచ్చితంగా మీ యొక్క సదరం అనేది ఆన్లైన్లో ఉన్నదా లేదా అనేది చెక్ చేసుకొని, లేనట్లయితే ఖచ్చితంగా మీరు ఫస్ట్ ఉండి మొదలు పెట్టుకొని స్లాట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. జనవరిలో ఈ స్లాట్ బుక్ అవుతాయని కూడా మనకి అందిన సమాచారం. కాబట్టి ఆ స్లాట్ బుక్ స్టార్ట్ అయినప్పుడు కూడా నేను మీకు ఒక వీడియో చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తాను, అప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి వారు ఆ సమయంలో ఈ సదరం సర్టిఫికేట్స్ రెడీ చేసుకొని పెన్షన్ పొందుతున్న వారు ఖచ్చితంగా మీరు అలర్ట్ అయ్యి ఖచ్చితంగా నేను చెప్పినటువంటి విషయాన్ని గుర్తించుకొని మీ యొక్క సచివాలయం లేదా మీ యొక్క మీ సేవ దగ్గరికి వెళ్ళి మీ సదరం అనేది ఆన్లైన్లో ఉన్నదా లేదా అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా చాలా వెరీ ఇంపార్టెంట్ న్యూస్ కాబట్టి, ఎందుకంటే మీకు ఆన్లైన్లో చూపించకపోతే మీ పెన్షన్ రద్దు అయ్యే అవకాశం ఉంది కాబట్టి మీరే ముందుగానే చెక్ చేసుకొని ఈ విషయాన్ని తెలుసుకొని మీ యొక్క జాగ్రత్తగా పడి సదరం అనేది మరి ఒక్కసారి సదరం తెచ్చుకుంటే మీ యొక్క పెన్షన్ అనేది అట్లే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ ఈ విషయాన్ని గుర్తు చేసుకొని మీ సదరం ఆన్లైన్లో ఉన్నదా లేదా అనేది వెంటనే మీరు ఒకసారి చెక్ చేసుకోగలరు. దానికి సంబంధించిన వివరాలను తెలియజేయాలని నేను ఈ వీడియో కూడా మీకు చేయడం జరిగినది కాబట్టి ఖచ్చితంగా ఈ పని ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంది, దాన్ని ఒక్కడ మరవకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Thank you.